అందరూ తాగి డ్రైవ్ చేయాలని ఎవరికి ఉండదు. 10-15 రోజులు సానా ఆయన ఇష్టం ఉన్నట్టు కొట్టుడు, మూతి మీద గుద్దుడు, రక్తాలు వెళ్ళేటట్టు. వాళ్ళు సడన్ ఊరుకొచ్చి రోడ్డు మీద గుంజు గుంజు దగ్గర నుంచి గుంజాలే, ఏ గుంజా గుంజే.
చూడయ్యా మెత్తగా ఆలుగడ్డ చూడాలి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to manatruckvlogs. ఇప్పుడు వచ్చేసి మనం దాల్కోలలో ఉన్నాం. యాక్చువల్గా మన ముందర ఒక రెండు బండ్లు వెళ్తున్నాయి, ఆంధ్ర బండ్లు, ఏపీ బండ్లే. అయితే యాదవ్ నడుపుతున్నాడు అనమాట. యాక్చువల్గా ఇక్కడ బ్రిడ్జి కింది నుంచి వెళ్ళాల్సింది, అన్న వాళ్ళు ఏం చేసినారంటే పైనుంచి వెళ్ళిపోయారు అనమాట. ఆ రెండు బండ్లు వెళ్తున్నాయని చెప్పేసి యాదన్న కూడా ఆ బండ్లు వెనకమ్మట వెళ్ళిపోయిండు. ఇప్పుడు మళ్ళీ ఆ రోడ్లో వెళ్ళి యూటర్న్ చేసుకున్నాం. ఇప్పుడు యూటర్న్ చేసుకుని మళ్ళీ కింది నుంచి వెళ్ళిపోవాలంట, సర్వీస్ రోడ్ల నుంచి. ఇంకో రాయగంజ్ రైట్ వెళ్ళాలి, అక్కడనే సర్వీస్ రోడ్లో వచ్చి అటు లెఫ్ట్ తీసుకోవాల్సింది. అన్న వాళ్ళు ఏం చేసి చక్కగా వెళ్ళిపోయారు అనమాట. అందుకనే మళ్ళీ యూటర్న్ చేసుకొని కింది నుంచి వెళ్తున్నాం. ఇప్పుడు ఆ బండ్ల వెనకాల వెళ్తే ఏదన్నా కొంచెం రూట్ మ్యాప్ అర్థం కాదు. ఏంటో వాళ్ళ నీళ్ళని అడుగుడు అంటే హిందీలో ఆయనకు భాష రాదు కాబట్టి ఆ బండ్ల వెనకమటే వెళ్ళన్నా అని చెప్పిన నేను. ఆ బండ్ల వెనకమటే వెళ్ళిపోతే అన్న వాళ్ళు కొంచెం ముందుకు వెళ్ళిపోయారు. ఏం పర్లేదులే అని చెప్పి షూట్ చేసేటప్పుడు కొంచెం ఆ డివైడర్ కాడ కొంచెం చిన్న కటింగ్ ఉండే, అందుకనే మళ్ళీ కొంచెం ఆ కటింగ్ అటు ఇటు అవుతుంది అని చెప్పి దమ్మ దమ్మ కట్ చేసి ఆ రోడ్లో పోయిన తర్వాత తీస్తే వాళ్ళ వెనక మళ్ళీ వెళ్ళిపోతాడు అన్న. నేను రెస్ట్ తీసుకుంటా, మధ్యలో మళ్ళీ నిద్ర వచ్చింది అనుకో. బోలో क्या हुआ? గాడి జా రే సాత్ మే జానా హై, రుకో రుకో బోల్తే. ఏం పని పాట లేదురా మీకు? టీఎస్ బండి కదా, ఆ ఏపీ బండ్లు, ఆ బండ్లను ఆపలేరు. మన టీఎస్ బండి, మన బండినో రుకో రుకో అని అంటారు. టీఎస్ బండి అనేసరికి వాళ్ళకి అర్థం కాదు, ఎక్కడిదో ఈ బండి అని అనుకుంటారు. అనుకొని ఆపేస్తారు. ఆపి పైసలు దొబ్బుదామని చూస్తారు. తెలంగాణ బండ్లు ఎక్కువగా ఇటు సైడ్ రావు కదా, ఏపీ బండ్లు వస్తుంటాయి బాగా. మన చేపల్లోళ్ళు, గుడ్లలోళ్ళు అన్నీ ఏపీ బండ్లు వస్తుంటాయి. ఆ బండ్లు చూసి చూసి ఉంటారు కాబట్టి ఆపరు, వీళ్ళు ఇక ఎప్పుడు తిరుగుతారుగా అని చెప్పేసి తెలివితోనే ఉంటారు అని. టీఎస్ బండ్లు ఎప్పుడో ఒకటి కనపడేసరికి ఎక్కడియో అనుకొని వీళ్ళ తెలివి తక్కువలకు తెలియదు, తెలంగాణ స్టేట్ ఉందని తెలియదు, వీళ్ళకి ఏది తెలియదు. మాల్దా 123. దోస్తులు యాదన్నా యాది మోడల్ బోల్తే driving సీట్ ఎక్కిన ఇక మామూలుగా ఉండదు. నైట్ మొత్తం రచ్చ రచ్చ. ముందర రెండు బండ్లు పోతున్నాయి కదా, ఆ రెండు బండ్లని ఫాలో అవుతూ వెళ్ళిపోతాడు యాదన్న. నిద్ర వచ్చినప్పుడు నన్ను లేపుతాడు. ఇక మామూలుగా ఉండదు. ఇక దోస్తులు దొరికిర్రు, ఆగనాగడు. ఇక ఛాయ్ తాగకుండా బీడి తాగకుండా దంచుతాడు. ఇక
చలి పెడుతుంది.
ఇక నువ్వు మొత్తం వాళ్ళతోనే, ఇక వాళ్ళు దంట ఇవ్వకు నువ్వు నేను లేచిన దాకా. నేను లేచినప్పుడే వాళ్ళ దంట ఇడు.
సరే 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 మంచి ఓకే.
నీకు ఎప్పుడు నిద్ర వస్తే అప్పుడు లేపు. నేను లేచి ఇక దంచుకుంటే ఇక బండిని.
ఇక పండుకో, ఇక పండుకో ఇక.
సరే జిమ్మిగాడు పాపం అంటే మంచిగా పండుకుని చూడు, మంచిగా అలవాటు అయ్యండి.
దున్నుగా
ఎప్పుడు నిద్రపోతూనే ఉండు మాకన్నా ఎక్కువ.
అమ్మ.
నువ్వు నడపవా? సీరియల్ లేదా నీకు? జిమ్మా
ఏయ్ ఏ జున్ను, ఆడు జున్నుగాడు ఊరికే అది పెడితే నాకు అగ్గో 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 గయ్యే. ఏయ్
తింటున్నావు అంటే కథం ఉరికొస్తాడు ఇక మూతి నాకుతాడు.
ఉరుకో, ఏమైనా కవర్ పట్టుకొని రాగానే కుయ్యం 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 ఉరుకొస్తున్నాడు.
చూస్తే మా ధీరగాడే గుర్తొస్తుంది నాకైతే. ధీరగాడు కూడా ఎవరు తింటున్నావు అంటే ఉరికొచ్చి లేలు పెట్టి గుంజుకొని తినేది. వీడు కూడా అట్టే చేస్తుండే, ఎవరు తింటున్నావు అంటే కథం.
అవును.
ఇక మహేష్ అన్న పండుకున్నాడు. ఇక మనం తోలకం. ఇక ఆ బండ్లు ఎంత దాకపోతే ఆ వెనకబడి పోతా. ఇక నేను ఆయన తోక వదిలిపెట్టొద్దు అన్నాడు. హలో, ఈ పరక బ్రిడ్జి మీద వచ్చిన మహేష్ రాత్రి తెల్లవారు తోలిండు, డేళ్ళు తోలిండు ఆయన 5 గంటల దాకా. ఇక మహేష్ బండినాడు, ఇప్పుడు నేను తోలుతాను. ఇది పరక బ్రిడ్జి చాలా పెద్దగా ఉంటుంది. ఇది పరక బ్రిడ్జి 1:10 నిమిషాలు అవుతుంది ఇప్పుడు టైం. ఇది లైట్ బంద్ చేసుకుని పోవాలి. లైట్లు వేసుకుని పోతే పోనీయరు. హార్న్ కొట్టొద్దు, 20 స్పీడ్ కంటే ఎక్కువ పోవద్దు. ట్రైన్ ఉంటుంది సైడ్ పండి. అన్ని లైట్లు బంద్ చేసారు చూడు, బండ్లు లైట్లు వేసుకుని వస్తే పోనీయరు. పరక బ్రిడ్జ్ మీద driving చేసిన వాళ్ళు కామెంట్ పెట్టండి. రైలు చూడు ఎట్లా పోతుంది. అయ్యి బ్రిడ్జ్ అదురుతుంది కదా రైలు ఆడకపోతుంటే.
యాదన్నకైతే రెస్టింగ్ బాగానే 4 గంటల దాకా నడిపిండు. అబ్బా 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 ఏం నడుపుడు, ఈ బండిని మాత్రం ఇరగబట్టిండు ఇక అన్న వాళ్ళతోటి. వేరే బండి ఇంకోటి ఉండే, ఆ బండి వెనకాల పోయిందా ముందర పోయిందా అర్థమవుతలేదు. అన్నకు కూడా అర్థమవుతలేదు, మాకు అర్థమవుతలేదు, అది ఎక్కడ పోయిందో కూడా తెలుస్తలేదు. మధ్యలో మధ్యలో మాయమైపోయింది. జర చిన్నగా వస్తుండ అనమాట ఆయన. ఈ అన్న స్పీడ్ వస్తుండని చెప్పేసి ఈ అన్న మాట వచ్చేసిండు యాదన్న. ఇక ఛాయ్ తాగుకుంటూ ఛాయ్ తాగుకుంటూ బాగానే 4 గంటల దాకా రప్ప రప్ప వచ్చారు. ఈ అన్న ఒకడే ఉండంట అక్కడ, మేఘాలయ నుంచి నడుపుకుంటూ వస్తుండు ఒక్కడే, నిద్ర పోకుండా. మళ్ళీ ఇప్పుడు అన్నం తిన్నాను నిద్ర వస్తుందని చెప్పేసి అన్నం కూడా తినకుండా రొట్టెలు తిని అట్లనే నడుపుకుంటూ వస్తుండు అప్పటి నుంచి. అదే అంటుండు, ఒక్కడనే ఉన్నానా మావాడు అలా దంటకు ఉన్నాడు కానీ క్లీనర్ ఆయనకు పర్ఫెక్ట్ రాదంట, ఫుల్ డ్రాప్ కూడా రాదంట. ఈ డెక్కుకి ఏమైందో, మనం ఆటోనగర్లో స్టార్ట్ అయ్యేటప్పుడు మంచిగా వచ్చింది గుమ్ గుమ్మని,
అవునండి, మొన్న వస్తేప్పుడు కూడా వచ్చింది కానీ నాకు వైర్లు వస్తుందని.
సౌండ్ తగ్గిపోయింది మొత్తం. ఇప్పుడు వచ్చేసి ధన్పూర్ దగ్గర ఉన్నాం. దాని తర్వాత ఇప్పుడు మనం కలకత్తా ఎంట్రీ అవుతాం మార్నింగ్ వరకు 10, 10:30, 11 అయితే ఉంటుంది. కలకత్తా నుంచి మనకు ఒకటే రోడ్డు ఉంటుంది ఇక చక్కగా. వాళ్ళు సడన్గా ఊరుకొచ్చి రోడ్డు మీద వాళ్ళు ఏదైనా కుర్చీ చేసుకునో లేకపోతే జెండా ఊపడం ఏదైనా ఒకటి దూరం నుంచే ఇట్లా చేసుకోవాలి. బండి ఇక్కడ చూసి ఇట్లా ఆ నుంచి దమ్మ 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 ఊరుకొచ్చారు, ఏదో రౌడీలు ఊరుకొచ్చినట్టు ఊరుకొచ్చే కట్టెలు పట్టుకొని ఆపుతావురు, ఏ బిల్లు చూపి బిల్లు చూపి అని బెదిరించినట్టు. ఇది ఎక్కడ కాదు ఇంత సడన్ ఊరుకొచ్చారు ఏందని చెప్పేసి నేను సరేపట అని చెప్పి పక్కకు ఆపిన, పక్కా బిల్లు తీసుకొని పోయినా. అయితే మన యూట్యూబ్ మీద అదంతా చూసి పక్కన ఆయన ఎంబటెంబటే ఇట్లా ఇట్లా అన్నాడు, గోకిండు ఆయన. అమ్మో ఇలా యూట్యూబ్లో పెడతారు అని చెప్పేసి బెదిరియకుండా మామూలుగా అయితే బండ్లను ఏం చేస్తారంటే అది ఇది ఏదో ఒకటి చెప్పి 500 1000 రూపాయలు దొబ్బుదామని చూస్తారు, ఏ వీళ్ళు ఏం పట్టించుకోరు అని చెప్పేసి అన్నట్టుగా బయట బండ్లని అట్లా చేద్దామని చూస్తారు. వెస్ట్ బెంగాల్ కదా, ఇది ముందే దొంగల రాజ్యం, ఇది స్టార్ట్ అయింది ఇక దోపిడీ. మనం తొందర తొందరగా మన ఖరగ్పూర్ టోల్గేట్ దాటేస్తే మనకి ఏ టెన్షన్ ఉండదు. లేకపోతే ఆడి దాకా ఓడో ఒకటి ఓడో ఒకటి ఇట్నే ఆపుతారు బెదిరిస్తారు, ఆపుతారు బెదిరిస్తారు, ఏదో ఒకటి సీట్ బెల్ట్ లేదంటారు, అది లేదుగా ఇది లేదుగా, ఏ పైసా 500 1000 రూపాయలు అని బెదిరిస్తారు, లాఠీలు పట్టుకుని అద్దం బల కొడితే అది ఇది అని అట్లా చేద్దామని చూసి ఆపిర్రు.
మన దగ్గర అన్ని ఉన్నాయి ప్రూఫ్స్. ఆడు కెమెరా చూసిన అప్పుడే బండి ముందరకు వచ్చారు, చూసి అటు పోయిర్రు, బండి ముందర పెట్టాను అన్నారు. నేను పోయినా, బిల్లు చూపించిన, యాక్టింగ్ ఇక అన్నీ ఉన్నాయిలే అని చెప్పేసి పంపించాను అన్నట్టుగా పంపించేసిర్రు. ఏమనలేరు ఇక, బిల్లులు ఇచ్చేసి మళ్ళీ పో అని చెప్పారు. వాళ్ళు చెక్కే చేయలేరు అసలు. ఏడికని అన్నాడు, కర్ణాటక కన్నా, కర్ణాటక అస్సాం కర్ణాటక అని కథం, ఇక పో అని అన్నాడు. ఇక అమాయకులాగా మాట్లాడినాం అనుకో ఇంకా అలాని మామూలుగా దోసుకోరు, బెదిరించి దోసుకుంటారు వాళ్ళు. కొందరు ఏమో ఇక ఆ టైంలో ఏం చేయాలో అర్థం కాక ఎంతో అంత ఇచ్చేసి వస్తారు. అట్లనే అలవాటు అయిపోయింది వీళ్ళ పోలీసు వాళ్ళకి. రోడ్ల మీద నైట్ టైంలో బెదిరించి తీసుకోవడం బాగా అలవాటు అయిపోయింది. బయట బండ్లు వస్తే లోకల్ వాళ్ళు అయితేనే వాళ్ళకి తెలిసిన వాళ్ళు వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళని ఏమన్నారు వెస్ట్ బెంగాల్ బండ్లని. బయట బండ్లు వచ్చినాయి అనుకో తెలంగాణ, ఏపీ, ఇప్పుడు తమిళనాడు బండ్లను మరీ దారుణంగా దోసుకుంటారు. మనది టీఎస్ టీఎన్ ఒకటే అయిపోయేసరికి తమిళనాడు బండి అనుకుంటారు మనది కూడా. యాక్చువల్లీ తమిళనాడు వాళ్ళు ఏం చేస్తారంటే మామూలుగా ఏమన్నా చెక్ పోస్టుల దగ్గర ఆడే లొల్లు ఎందుకు వీళ్ళతో అని చెప్పేసి లాంగ్ పోతారు కాబట్టి వాళ్ళు భయానికి ఇక 500 ఇట్లా స్పాట్లో 500 ఎవరికైనా సరే, ఎవరైనా రోడ్ల మీద బండ్లు ఆపిన వాళ్ళకి 100 నుంచి 500 వరకు ఇచ్చేస్తారు. ఎందుకంటే వాళ్ళు చాలా దూరం జర్నీ చేస్తారు. తమిళనాడు వాళ్ళు చేసినంత లాంగ్ జర్నీ ఎవరు చేయరు. వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళిపోతారు, ఎక్కడికైనా వెళ్ళిపోతారు. కానీ కొంచెం ఏంటంటే సేఫ్టీ, వాళ్ళ సేఫ్టీ వాళ్ళు చూసుకోవాలి కాబట్టి ఎవరు అడిగితే వాళ్ళకి 500 500 500 500 ఇట్లా ఇచ్చుకుంటూ వెళ్ళిపోతారు వాళ్ళు. మనది కూడా వాళ్ళ లెక్కనే, వాళ్ళు ఇచ్చినట్టే మనం కూడా ఇస్తాం అనుకొని ప్రతి ఒక్కరు మన బండి ఆపుతారు. ఏపీ బండి ఆపరు, తమిళనాడు బండి ఆపుతారు, టీఎస్ బండ్లు ఆపుతారు. తమిళనాడు టీఎస్ రెండు ఒకటే అనుకుంటారు. తమిళనాడు స్టేట్ టీఎస్ అంటే తమిళనాడు స్టేట్ అనుకుంటారు, టీఎన్ అంటే తమిళనాడు, టీఎస్ అంటే తమిళనాడు స్టేటు, తమిళనాడు ఎస్ అంటే స్టేటు, తమిళనాడు స్టేటు, తెలంగాణ స్టేట్ అని అసలు కొందరికి అర్థం కాదు. ఇంకా 9 దాటినాక మనం కలకత్తాకి ఎంట్రీ అయినవి అనుకో, ఇక మనకు మామూలుగా ఉండదు దోపిడీ. చూసారు ఇంతకుముందు లాస్ట్ టైం కూడా చూపించిన, అంత దారుణంగా దోస్తారంటే అంత దారుణంగా దోస్తారు. పరక బ్రిడ్జ్ మీద లైట్ ఉన్నాక కళ్ళు కనపడలేవంట బ్రిడ్జ్ మీద,
లైట్లు అయితే అది లైట్ మొత్తం ఆడాడ ఫెయిల్ అయిపోయినాయి.
ఫెయిల్ అయిపోయినాయి.
ఫెయిల్ అయినాయి అంటే మా రోడ్డు మీద పెట్టినట్టుకే
రైలు వచ్చిందా గబగబా అని?
రైలు ఒకసారి ఉరుకొచ్చినాయి, దెబ్బ దెబ్బ ఉరుకొచ్చింది.
పరక బ్రిడ్జ్ అన్నమాట రైళ్ళు వస్తాయి అన్నమాట, ఎప్పుడు కంటిన్యూ వస్తూనే ఉంటాయి. ఈయన బండి మీద ఇట్లా మంచిగా పోతున్నట్టు నేను ఎంతసేపు నాను కళ్ళ పడితే దృష్టి ఇట్నే పెడతాడు. అది ఒకసారి బడబడబడా అని వచ్చినట్టుంది, ఓ రకమైన వచ్చింది. భయపడ్డావా? నీకు ఎందుకు
ఏది చెప్పొస్తా చూసలేదు ఇక.
కాదు తాత, ఎందుకు తాత ఈ ఏజ్లో నీకు driving ఇంటికాడ ఉంటే కాదా తాత?
లంజగనాలు
ఒకడైనా తిని ఇంటికాడ ఉండేదానికి ఎందుకే తాత నీకు ఈ ఏజ్లో? కొబ్బరి బొండాలు వచ్చినాయి, ఒక గొల పట్టి గుంజ లేపు, గొల లేపు. దోస్తులు చూస్తురుగా, మేమైతే ఇప్పుడు పెద్ద స్కామ్ ప్లాన్ చేస్తున్నాం. ఏదన్నా అలవాటే ఆ స్కామ్లన్నీ చేసి చేస్తున్నాడు. ఆరితేరు క్యాబేజీలు, క్యాప్సికమ్లు, ఆలుగడ్డలు, వంకాయ. గుంజ గుంజ దగ్గర నుంచి గుంజాలే, ఏ గుంజ గుంజే, ఫెయిల్ అయింది పో. అంత లేదు పొట్టిగా ఉండేసరికి, చ పొట్టిగా ఉండేసరికి అంత లేదే.
అది ఎక్కించుకుంటే మనం
డెబ్రా టోల్ ప్లాజా అంట. అవతల సైడ్ దాంట్లో బండ్లు జామ్ అయిపోయినాయి, మళ్ళీ రివర్స్ తీసుకొని దీంట్లో వస్తున్నాయి.
మనతో వచ్చిన అన్న వాళ్ళది బండి ఏమో ప్రాబ్లం వచ్చిందంట. వాళ్ళు అక్కడనే ఆపుకోరు కలకత్తాలో, దులగారు అవతలనే. బ్రేక్ కూడా సరిగా వస్తలేదంట, లైట్లు అన్నీ వస్తున్నాయంట. మనది కూడా లైట్లు వస్తున్నాయి కానీ బండి మూవ్ అవుతుంది. ఏడ షోరూమ్ కూడా లేవు చూపిద్దామంటే. బాగానే బండి పికప్ తగ్గలేదు, ఇంకా ఏం ప్రాబ్లం ఉందో ఏమో, వస్తున్నాయి పోతున్నాయి. అప్పటి నుంచి లైట్లు పోతలే, బండి ఆపలేదు. బండి ఆడ ఆపిన తర్వాత వంట చేసుకున్న తర్వాత చూడాలి, తర్వాత అట్లనే వచ్చినాయి అనుకో ఏదో ప్రాబ్లం ఉన్నట్టే. ఇక యాడ్లు టైం టు టైం పోస్తున్నాం, diesel టైం టు టైం కొట్టిస్తున్నాం, ఫిల్టర్స్ ఆఫ్ చేపిస్తున్నాం, అన్నీ చేపిస్తున్నాం. అయినా కానీ ఎందుకు ఇట్లా లైట్లు వస్తున్నాయి అర్థమవుతలే బండికి. ఓ ఇట్లా పెడతారు అన్ని బార్గేట్లు, 10 కిలోమీటర్లకు ఒకటి, 10 కిలోమీటర్లకు ఒకటి ఉంటాయి బార్గేట్లు. జర్నీ కాదు పాడు కాదు ఈ రోడ్ల. వచ్చేసినాం ఖరగ్పూర్కి అయితే. ఇక్కడ దొంగలు ఆపుతారు, మనం రైట్కు ఉండాలి. ఉన్నారు ఇక్కడ. చేయి పెడితేనే ఉండు అప్పుడే. ఇక్కడనే అనమాట పార్కింగ్, బొచ్చడి బండ్లు ఆపుకుంటారు. ఇక్కడ టిఫిన్ సెంటర్ ఓపెన్ ఉందో లేదో, ఇక్కడ టిఫిన్ సెంటర్ ఉంటుంది. మునక్కాయల కూర వంతారంటే ఇలా వరకు భయపడతా నేనేమన్నానే. దోశ ఇడ్లీ గిడ్లీ అన్నీ దొరుకుతాయి ఇక్కడ తెలుగు వాళ్ళది. దీని మీద దోశ అన్నా, దోశ గిడేస్తావా? గిడేవా అన్న ఒక ఈడ ఒక దోశ ఏవా?
దోశ దీని మీద వేయనయ్యా.
మసాలా దోశ. ఆ అన్న లేడు, రాజన్న మన దోస్త్, ఆయన ఎప్పుడైనా కలిసేది ఈవినింగ్ టైం ఉంటట్టుండు. ఆయన కూడా వేయించుకున్నాడు. 3 రకాల చట్నీ వేస్తారు, చట్నీ కూడా టేస్ట్ బాగుంటుంది. మొహం కడిగినావా అనుకుంటేగా? మేము పొద్దుగాల కడిగినప్పుడు లేపితే లేస్తున్నావా?
ఇప్పుడు ఓలు కడిగింది చెప్పు.
అమ్మో మేము పలపులు వేసి దొంగకున్నాను. పంటిలు లేచిండు ఈ పొద్దని. ఎన్ని గంటల పైన చెప్పు నువ్వు, నిజం చెప్పు.
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు?
4 గంటలు అనుకున్నావుగా పొద్దు పొద్దుగా 4 గంటలకు. ఇప్పుడు లేచినావు, పనులు ఎడదోయినావు నువ్వు? చల్లటి నీడకి మంచిగా ఏమన్నా ఆపుకుందాం. టిఫిన్ చేసినాం. ఇక్కడ చాలామంది ఆపుకోరు మన ఏపీ బండ్లు అన్నీ. అవతల సైడ్ పార్కింగ్లు, ఇవతల సైడ్ పార్కింగ్లు రెండిట్లలో ఉంటాయి. వెళ్ళిపోదాం ఇక. ముందర అన్న వాళ్ళు మన సబ్స్క్రైబర్స్ అంట, అక్కడ ఆపుకొని మన దగ్గరికి వచ్చి మాట్లాడారు ఇంతసేపు. లెఫ్ట్ సైడ్లో గ్రీజ్ కొట్టిస్తుంది కదా అన్న, అన్న వాళ్ళు మన సబ్స్క్రైబర్ అంట. Bye bye. AP బండ్లు మన తెలంగాణ బండ్లు అవి ఆపుకుంటారు, వేరే కూడా ఆపుకుంటారు. కాకపోతే ఎక్కువ ఉండే అయితే ఏపీ బండ్లు ఉంటాయి. భువనేశ్వర్ చూడు 318 కిలోమీటర్లు ఉంది, పారదీప్ 334 ఉంది. సరే పైపుల లోడ్ ఇక్కడి నుంచే అవుతుంది. బొచ్చడు బండ్లు ఆగి ఉన్నాయి ఇక్కడ. ఎన్ని బండ్లు లోడ్ అయిన చూడు లోపల, అన్నీ ఇక్కడి నుంచే loading. కొన్ని వందల బండ్లు లోడ్ అవుతాయి.
మొత్తం అన్నీ ఉన్నాయి. మెకానికల్ ఉంది, డ్రైవర్ ఆథరైజేషన్ లెటర్ ఉంది. ఫస్ట్ ఏమన్నాడు, మెకానికల్ లేదన్నాడు. మెకానికల్ ఏం లేదు, సక్కగా చూడు, పేపర్లు చూడరా నీకు అని అంటే చూసిండు. చూసి మెకానికల్ ఏమన్నా ఎంట్రీ ఇచ్చిపో అని అంటాడు. ఇంకా ఇస్తారా ఎంట్రీ? అన్ని ఇచ్చినాక ఎప్పుడు పైసలు ఇచ్చిపోయేది. అంటే డ్రైవర్ ఆథరైజేషన్ లెటర్ ఉండకపోయేది. ఏంటంటే ఇప్పుడు యాక్చువల్గా ఎవరైతే ఓనర్స్ ఉంటారో వాళ్ళే నడపాలి, వాళ్ళే చేయాలన్నట్టు ఉంటుంది అనమాట. ఎవరైనా డ్రైవర్ ఇప్పుడు ఏదైనా ఉన్నాడు అనుకో, ఏదైనా నడిపిన అనుకో, ఆయనకి ఆథరైజేషన్ లెటర్ అనేది ఉండాలన్నమాట. ఆ డ్రైవర్ ఆథరైజేషన్ లెటర్ లేదు, ఇది లేదు, అది లేదు అంటారు. బండ్లు మాయ అన్నప్పుడు ఆథరైజేషన్ లెటర్ ఆథరైజేషన్ లెటర్ ఏముంటుంది, మెకానికల్ లేదన్నాడు, డమ్మి ట్యాక్స్ అన్నాడు, అన్నీ చూపించిన ప్రతి ఒక్కటి ఉంది. ఇక ఆఖరికి ఎంట్రీ అది అని చెప్పేసి ఆ 150 దొబ్బుదామని చూస్తారు. ఇక ఏదన్నా ఒకటి లేదనుకో, ఇలా 1000 రూపాయలకు మించి 500 అన్న మినిమం, కానీ తక్కువ అస్సలు తీసుకోరు.
దండం పెడతా.
ఏదన్నా ఒకటి అన్న ఉండాలి, అన్నీ ఉండాలి. ఏదన్నా ఒక్కటి లేకపోయినా 500కి తక్కువ తీసుకోరు. ఇంకా ఇక ఒక్కొక్కసారి ఏం చేస్తారంటే సీట్ బెల్ట్ లేదని అంటారు, పోవడం ఎయిర్ హార్న్ పెట్టినాం అని అంటాడు. అందుకని ఎయిర్ హార్న్ కూడా తీసేసిన. మన దగ్గర ఏది ఒకటి కూడా టెన్షన్ లేదు. టోల్ గేట్ దాటేసి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మొత్తం షాప్లో ఉంటాయి. ఆ నుంచి మొత్తం పార్కింగ్ ఉంటుంది. ఈ షాప్ల కాడ యాడ్ బ్లూ బకెట్లు దొరుకుతాయి, వాటర్ క్యాన్లు దొరుకుతాయి, గోధుమ పిండి దొరుకుతాయి, శనగపిండి దొరుకుతాయి, కూరగాయలు బియ్యాలు అన్నీ దొరుకుతాయి, బియ్యం గియ్యం అన్నీ. వాటర్ పట్టుకొని మంచిగా ముందర ఆ బంకులో ఆపుకొని వంట చేసుకుంటాం.
ఏ కాంకర కాదు అది ఉదర్ గాడినే.
రోడ్డు మీద తిరుగుతానో పట్టించుకోరు. అదే లారీలంగా దింపేసరికి అమ్మ మంచిగా ఉంది, ముద్దుగా ఉంది, ఎక్కడ కుక్క అని అంటారు. 10,000 ఆర్మీ కుక్క అనగానే నమ్ముతుర్రు.
क्या पना
దా ఆర్మీ కుక్క దా
है नहीं।
దా. చూసిరుగా ఎట్ట చెప్పినట్టు ఉంటుంది మా ఆర్మీ కుక్క. ట్రైనింగ్ ఇస్తున్నాం ఇప్పుడే. బాంబులు ఉన్నాయనుకో ఎమ్మటే పట్టుకొస్తుంది. చో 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 చో. యాదన్న కాడ బాంబు ఉంది, యాదన్న కింద బాంబు ఉంది, Bomb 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 bomb. Right దేదో మీరు చాయ్ నాకు థమ్స్అప్.
ड्यू होगा माउंटेन।
అదే. వామ్మ వాయ్యా వామ్మ వాయ్యా వామ్మ వాయ్యా, ఎక్కడ ఆటలు ఇవి? Very good very good very good. ఓ అమ్మ బాగా ఆడుతుంది కదా. రోడ్ మీద పోగాలి అట్నే. అవునా ఆపుకో, మీ పైసా తెస్తాం, లేలో లేలో లేలో.
Thank you, thank you, bye. తీసుకో జిమ్మి. ఓ అమ్మయ్య, నీకు వైర్ కొరికింది. నువ్వంటే ఇష్టమే ప్రేమ. మాది ఈయనే ఉన్న వైర్లు అయినా కానీ కొరకలే, మా మైక్లే కొరకలే, ఏం కొరకలే, ఏదన్నా ఒక్కనే కొరికింది. ఇగో జిమ్మి, ఇగో
కట్టు నీకు మహేష్ కట్టు.
ఆలుగడ్డ బండి ఇక్కడ నుంచి ఆలుగడ్డ వెళ్తుంది మొత్తం. అక్కడి నుంచేమో ఉల్లిగడ్డ, టమాటా, కూరగాయలు, నిమ్మకాయలు అన్నీ ఇక్కడికి వస్తాయి అస్సాంకి. ఇక్కడ వెస్ట్ బెంగాల్ నుంచి ఆలుగడ్డ ఒక్కటే అక్కడికి వెళ్తుంది. ఇక్కడ సైడ్ కూడా వర్షన్లు వేస్తారు.
నిన్ను
కాకపోతే ఈ వర్షన్లు మనలా సన్న బియ్యం వేయరు. మన దగ్గర కంట్రోల్ బియ్యం లాంటి లావు బియ్యం కూడా, లావు వడ్లు కూడా వేయరు.
బొచ్చొట్లు బొచ్చొట్లు
సన్న ఉండవు, లావు ఉండవు, ఇంతలా ఉంటాయి గోధుమలు ఉన్నట్టు. ఆ వర్షన్లు అన్నీ అయ్యే ఇంత ఇంతలా ఉంటాయి. అది తినబుద్ధి కూడా కాదు మనకు, తినలేము. ఇక్కడ సైడ్
ఘాట్పేలు దొరుకుతుంది ఘాట్పేలు.
బంక్లకు వచ్చినాం, ఈ బాలాసూర్ బంక్లకి. ఇలా వాటర్ ఫెసిలిటీ కూడా ఉంటాయి. ఇంత ముందుకు అటు సైడ్ ఉండే పార్కింగ్ అటు ఇటు పెట్టుకునేది, ఇక్కడ సైడ్ పెంచిర్రు కదా పార్కింగ్ పెట్టుకోవడానికి బండ్లు, ప్లేస్ అంతా చేంజ్ చేసిర్రు.
అయ్యే అయ్యే అటు పోనిచ్చి రివర్స్ ఆ బండి పెట్టినట్టు పెట్టు, ఆ బండి పెట్టినట్టు దాని ముందర పెట్టు.
ఏడా ఆడనా అక్కడ సైడ్ పెట్టుకోమంటారు పోయి. ఈ బంకులో అయితే ఆపుకున్నాం, చాలా బండ్లు ఆగినాయి. ఇక్కడ మన ఎండ కొడుతుంది అనమాట బాగా, అందుకని ఒక చిన్న చెద్దరు కట్టినాం సైడ్కి, ఎండ రాకుండా లోపలికి. ఏదన్నా అయితే నైటు 3-4 గంటల బాగానే నడిపిండు, కొద్దిసేపు రెస్ట్ తీసుకుండు. ఇప్పుడు వంట చేస్తుండు, మళ్ళీ నైటు నడపడం ఉంటుంది కాబట్టి నేను అంతసేపు రెస్ట్ తీసుకుంటా. ఆ వంట అయిపోయి తర్వాత తిన్నాక ఒక గంట సేపు మళ్ళీ రెస్ట్ తీసుకొని చల్లబడడానికి వెళ్ళిపోతాం. ఎండ కొడుతుంది కాబట్టి టైర్లు బాగా హీట్ అయిపోతాయి. ఆ డమ్మి టైర్లు వచ్చేసి కొంచెం పాతవి కాబట్టి మళ్ళీ వాటికి ఇబ్బంది పెట్టి పంచర్లు కావడం లేకపోతే పగలడం ఇలాంటివి జరుగుతాయి కాబట్టి ఆపుకుందాం ఎండలు అప్పుడు, ఎందుకని ఆపేసినాం. నేను కొద్దిసేపు పడుకుంటా, అన్న వంట అయిపోయే లోపు. గరం గరం ఉంది, నిద్ర ఏం పడుతుందో ఏమో చూడాలి ఇక. జర కళ్ళు మూసుకోపోయినట్టే నేను వచ్చేటప్పుడు, అందుకనే.
ఇక అన్నం అయితే వండినా, ఇక ఆలుగడ్డ కూర ఏం చేస్తున్నా. ఇక ఇప్పుడు నిన్న మొన్న టైం లేదు. టమాటాలు కోసిన, కొత్తిమీర తెచ్చి ఈడబెట్టినా, అన్నం వండినా ఆడబెట్టినా, ఆలుగడ్డలు కోసిన, ఉల్లిగడ్డలు కోసిన, ఇగో పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నా. ఇక చేయి వంట చేయాలి. ఇప్పుడు ఎంత అవుతుందో, 2 అవుతుందో 3 అవుతుందో. ఈ వంటలు లేట్ అయింది ఇప్పటికే. పొద్దుట టిఫిన్ చేసినాం. వేసన్న పండుకుని ఇప్పటిదాకా బండి తోలి, ఇక ఆయన రాత్రి 4 గంటలకు ఇచ్చిన సంపుడే సంపుడు. ఇక ఇప్పటిదాకా తోలిండు. ఈ అమ్మ ఇది మందది. ఇక నేను కూర బువ్వ వండాక లేపు అన్నాడు, కూర బువ్వ వండాక లేపుతా. ఇంత బుక్క తిన్నావా అంటే ఇక మళ్ళీ పట్టు పట్టిస్తే జావు ఉరుకుడే ఉరుకుడు. అన్నలు తిన్నారా మీరు అందరూ? అన్నలు, తమ్ముళ్ళు, దోస్తులు తిన్నారా? మేమైతే ఇప్పుడే వండుకుంటున్నాం, తింటాం. ఇక లేట్ అయిపోయింది ఇవాళ. మీరైతే పొద్దుగల తిన్నారు కదా, రెండోసారి తినొచ్చు. <laughs> ఇక చూడు ఆలుగడ్డలు వేస్తున్నా, ఎందుకంటే ఇక మంచిగా ఉడకాలి, లేట్ అవుతుంది. కారం వేస్తున్నా, మిర్చి పొడి చూడయ్యా, మెత్తగా ఆలుగడ్డ చూడాలి. మంచిగా ఉడికిన అంటే
తినేసినాం, మంచిగా రెస్ట్ తీసుకున్నాం. నైట్ మొత్తం ఇక కంటిన్యూ వెళ్ళిపోవచ్చు. రేపు తెల్లారేసరికి దగ్గర దగ్గర వైజాగ్ దాటేసి వెళ్ళిపోవాలి. ఇక్కడ చూస్తారు కదా వాటర్ ట్యాంక్ ఇలా బండికి మంచిగా ఉంది కంటైనర్, దానికి ఇట్లా ఇప్పితే నీళ్ళు వస్తున్నట్టున్నాయి. నీళ్ళు లేవట్టున్నాయి, అలా నీళ్ళు నింపుకొని తిప్పాలి. మన బండికో ఇది గాలి పెట్టుకునేది ఉంటుంది కదా ట్యాంక్కి, ఎక్స్ట్రా పిట్ చేయించినాం కదా, దాంట్లో నుంచి అప్పుడప్పుడు వాటర్ వస్తాయి అన్నమాట. దాంట్లో ఎయిర్ బాగా ఉండి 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 వాటర్ జామ్ అయిపోతాయి, దాన్ని ఇప్పాలి. మొత్తం ఫుల్ ట్యాంక్ కవర్ ఉంటేనో ఏం కాదు, దీనికో ఇది పైప్ పెట్టించినాం కాబట్టి దాంట్లో చిన్న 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 ఎయిర్ పోయినప్పుడు ఏమైందంటే జామ్ అయిపోతాయి వాటర్ లాగా. దీంట్లో ఎయిర్ పెట్టినప్పుడు ఇంత ప్రెషర్ వస్తుంది, ఇంత ప్రెషర్ వస్తుంది టైర్ గాలి పెడితే. అది మన పంచర్ షాపులలో ఉంటాయిగా, అది కూడా పనికిరాదు, అంతకన్నా ఎక్కువ వస్తుంది స్పీడు. ఇలా లీక్ అయినట్టు కొడుతుంది ఎయిర్. అది దేపో స్ప్రే బాటిల్ దేపో, సౌండ్ కూడా ఎట్లా వస్తుందో. ఎయిరు లోపలికి ఎక్కుతున్నట్టుంది, అని నింతున్నట్టుంది, ట్యాంక్ నింతున్నట్టుంది.
ట్యాంకులు లూజ్ అయిపోయాయిగా అది.
పట్ట చూస్తురుగా మంచిగా టైటే ఉంది, లూజ్ ఏం కాలే. అప్పుడు కట్టినాం కదా, బస్తాలన్నీ సరి చేసుకున్నాక కడితే లూజ్ ఉండదు, ఇక టైట్ అవుతుంది. ఓ మన జిమ్మిగాడు అరుస్తుందని చెప్పేసి అన్ని ఉరికొస్తున్నాయి. దా
నువ్వు కాయ చూసుకో, నేను చెప్తా ఇక్కడ.
గిడ పెట్టిపోయింది ఎటు కాకుండా మరే చాలా సరిపోద్ది. Thank you so much బంక్కి. ఇక్కడ diesel కొట్టించుకున్నా కొట్టించుకోకపోయినా కానీ మంచిగా పెట్టుకొని ఇస్తారు, స్నానాలు చేయనిస్తారు, బట్టలు పిండుకొని ఇస్తారు, అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, వాష్రూమ్స్ కూడా ఉంటాయి, ఛాయ్ తాగవచ్చు, ఏ ఇబ్బంది ఉండదు. యాక్సిడెంట్ అయిందాడా?
ମାନେ ଆପଣ କଣ ମତେ ଦେଖିଥିଲେ? ଅସମ୍ଭବ ମତେ ଲୋକଟା। ଆରେ ମୁଁ କାଢି ନାହିଁ, ଆପଣ ସେମିତି କହିଲେ ନା, ମୁଁ ମନା କରୁଛି।
బంకులంగా ఆయన వచ్చిండంట బైక్ వేసుకొని, రోడ్ మీద పోయేవండి ఇట్లా దానికి తలిగించినట్టుంది. సడన్గా ఆయన ఇటు పోవాలి, యూటర్న్ చేసుకో ఇట్లా అవతలికి పోవాలి అంటే చూసుకొని వస్తే అయిపోతుండే. కానీ ఆయన ఏం చేసిండంటే బయటికి వెళ్ళి రోడ్డు మీద బండి వస్తున్నాయారు అట్లా చూసుకుంటూ సప్పున అట్నే వెళ్ళిపోయినట్టుండు. వెళ్ళిపోయినప్పుడు ఏమైంది, ఈయన హైవే మీద పోయేటోళ్ళు ఎట్లా పోతారు, ఇక నార్మల్గా లైన్లో వాళ్ళు పోతుంటారు. ఏమైనా అటు సైడ్ ఇటు సైడ్ పోయేటోళ్ళు చూసుకొని రావాలి. బంకులంగా ఆయన సడన్గా పోయేటప్పుడు ఏం రానప్పుడు అప్పుడు వెళ్ళాలి. సడన్గా ఆయన వచ్చేసరికి ఏమైంది, దానికి తగిలింది. అప్పటికి కూడా బ్రేక్ కొట్టిండు ఆయన. బ్రేక్ కొట్టినప్పుడు తగిలినప్పుడు ఏమైందని కింద పడ్డాడు. కింద పడగానే ఇక తగిలినట్టుంది, బ్లడ్ వచ్చింది. బొలేరో తగిలినందుకు అందరు ఏం చేస్తారు, ఇక ఆ టైంలో ఆడ ఉన్నారు అనుకో, అందరు కలిసి ఇక ఏం చిన్న జరిగినా పెద్ద జరిగినా డ్రైవర్నే కొడతారు.
అని కొడతారని చెప్పేసి ఏం చేస్తారు, ఆయన సైడ్కి పక్కన నిలబడతారు, ఇది గుంపులో పోయింది అన్నట్టు. సీట్లో కూర్చొని ఉన్నాడు అనుకో, అని బయటకు గుంజి పొల్లు పొల్లు కొడతారు. అందుకనే డ్రైవర్లు hit and run hit and run అని మన దాకా ఏదో అన్నారు కదా. హిట్ అండ్ రన్ అంటే ఏంది అసలు? డ్రైవర్ని కొట్టిరు అనుకో, ఆ డ్రైవర్ కొట్టినప్పుడు వాళ్ళ మీద కూడా ఏదో ఒకటి వేస్తే అప్పుడు భయం ఉంటుంది అందరికీ, కొట్టరు. అప్పుడు డ్రైవర్ కూడా ధైర్యంగా ఏమన్నా జరిగినా కానీ నిలబడి సమాధానం చెప్పగలుగుతాడు. అగో చూడు ఆయన వచ్చిండు, ఇప్పుడు కారు ఆయన ఎట్లా వచ్చిండు, మేము సాపుగా పోతున్నాం, ఆయన మీదకి వచ్చినట్టు వచ్చి అటు కట్టు కొడతారు. వాళ్ళ తప్పునా సరే డ్రైవర్దే తప్పు అంటారు, పెద్ద బండిదే, లారీ వాళ్ళదే తప్పు అని అంటారు. అందుకనే లారీ వాళ్ళు తగలంగానే ఉండరు. ఆడ ఉంటే ఏమవుతుంది అంటే వాళ్ళని కొట్టి చంపుతారు. వీళ్ళ తప్పు లేకపోయినా సరే ఆడొచ్చి బండి కింద పడ్డా కానీ మననే కొట్టి చంపుతారు. అందుకనే చిన్న బండి వాళ్ళు ఎట్లా పోయినా కానీ వాళ్ళు తప్పు ఉండదు, పెద్ద బండి వాళ్ళు తప్పని కొడతారని చెప్పేసి పారిపోతారు అంతే. ఇక పారిపోవాలని ఒక గుద్ది కావాలని గుద్ది పారిపోవాలని ఓలుకు ఉండదు. ఇట్లా అని చెప్పేసి ఇష్టం ఉన్న డ్రైవర్లను నడపని చెప్పేసి ఎప్పుడు అనము. కాకపోతే అది అనుకోకుండా జరిగిన దానికి పరిష్కారం అనేది పోలీసు వాళ్ళు తెలుస్తారు కాబట్టి బయట చూసిన వాళ్ళు ఎవరు ఏమనొద్దు, కొట్టొద్దు డ్రైవర్ని. పోలీసులకు అప్పచెప్పాలి, పట్టుకొని పోలీసులకు అప్పచెప్పాలి. పట్టుకుంటే ఏం పర్లేదు, కానీ ఆయన ఇష్టం ఉన్నట్టు కొట్టుడు, మూతి మీద గుద్దుడు, రక్తాలు వెళ్ళేటట్టు కడుపులో దన్నుడు, ఈడబడితే ఆడ దన్నుడు, పలానా చోట అట్లా జరిగింది కదా అని చెప్పేసి వీళ్ళని కూడా అట్లా కొడతారని చెప్పేసి పారిపోతారు. ఆడ ఉన్న వాళ్ళు అందరూ కొడతా ఉంటారు, వాళ్ళకి అసలు ఆ సంబంధం ఉండదు. ఉత్తగానే పోయేటోడు కూడా ఆపే యావరే అది ఇది అని చెప్పేసి ఇష్టం ఉన్నట్టు డ్రైవర్ని తిడతారు. ఆడొచ్చి పడ్డది చూడడు, ఈయన పోయి గుద్దిని చూడడు, వాళ్ళు ఇద్దరు తప్పు ఉండొచ్చు, చెప్పలేము. అప్పుడు ఏందనేది కోర్టులో న్యాయస్థానంకి వెళ్ళి పరిష్కారం తెలుసుకోవాలి, అప్పుడు మాట్లాడుకోవాలి, అన్నీ చేసుకోవాలి. మామూలుగా బండి పోయేటప్పుడు ఏదైనా జరిగితే, యాక్సిడెంట్ జరిగితే పర్లేదు, కానీ వాళ్ళంతలో వాళ్ళే వాళ్ళు చనిపోవాలనుకునేటోళ్ళు కొందరు అయితే ఏంది సూసైడ్ చేసుకోవాలని ఎవరో సపోజ్ వస్తారు. చాలా మందిని చూసినాం అట్లా డివైడర్ మీద నిలబడతారు, స్పీడ్ వెళ్తున్న బండి ఉంటుంది, ఇప్పుడు మినిమం 60, 40, 50 స్పీడ్లో మనం మెయింటైన్ చేసి వెళ్తుంటాం ఇట్లా హైవేలో. ఆయన రోడ్డు మీద బండి కింద పడతాడని మనం అనుకోము, ఆయన ఏం చేస్తాడు రోడ్డు దాటుతాడని మనం అనుకుంటాం. సడన్గా వీడికి వచ్చే మూమెంట్లో సప్పన బండి ముందర దూకుతాడు, సూసైడ్ చేసుకోవాలని చచ్చిపోవాలనుకోని ఉంటాడు ఆయన, ఏదో జరుగుతుంది సంథింగ్ ఇంట్లో, ఆయన వచ్చి ఈడ పడతాడు. అప్పుడు మళ్ళీ మమ్మల్ని కొడతారు కదా, ఆడ పడ్డా మమ్మల్ని కొడతారు, దేనికైనా మమ్మల్ని కొడతారు. 10 లక్షలు, 7 లక్షలు, 10 సంవత్సరాలు జైలు శిక్ష ఇవన్నీ అంటే డ్రైవర్లు driving ఏరియా బండ్లన్నీ రోడ్ల మీద వదిలేసి ఎవరి ఇళ్ళలో వాళ్ళు తినకాడికి తింటారు, బుక్కడంతా కంట్రోల్ బియ్యం అవుతా తిని పంతారు, అంతేగాని driving డ్యూటీ చేయరు. వేరే ఏదైనా కూలీనాల పని చేసుకుంటారు ఊళ్ళో పోయి. ఇంకోటి ఏమంటారు, డ్రైవర్లు తాగి నడుపుతారు అంటారు, ఏదో రోడ్ల పైన ఇది చేస్తారు అది చేస్తారు అంటారు. ప్రతి ఒక్కరు అట్లా తాగి ఓ డ్రైవ్ చేయరు. ఎవరో వందల ఇద్దరు ముగ్గురు ఉంటారు, వాళ్ళు తాగి నడుపుతుండొచ్చు, వాళ్ళని చూసి అందరు తాగుతారు అందరు తాగుతారు అనడం తప్పది. ఎవరు కూడా తాగి నడపరు, వందలు ఎవరో ఒకరు తాగుతారు. తాగుడు మీద పిచ్చి బానిసాయి ఉన్న వాళ్ళు వాళ్ళు తాగుతారు. అందరూ తాగి డ్రైవ్ చేయాలని ఎవరికి ఉండదు. 10-15 రోజులు స్నానం ఉండదు, స్నానం ఉండక అలా పిచ్చి లేచినట్టు అవుతుంది, జుట్టు అంతా చిప్పిరి చిప్పిరి అవుతుంది, ఒక్కొక్క చోట నీళ్ళు దొరకవు. కిలోమీటర్లు కొన్ని వేల కిలోమీటర్లు జర్నీ చేసినప్పుడు తొందరగా రీచ్ అవ్వాలని చెప్పేసి స్నానం చేయకుండా తిండి తినకుండా వెళ్తారు. నైట్ టైంలో నిద్ర వస్తుందని ఆ కడుపు నిండా అన్నం తినకుండా కూడా బయలుదేరి వెళ్తారు. అలాంటి వాళ్ళని చూసి మీరు పిచ్చి పిచ్చి ఉన్నాడు, చిప్పిరి చిప్పిరి ఉన్నాడు, బట్టలు మాసిపోయి ఉన్నాయని చెప్పేసి తాగుబోతులాగా అంచనా వేస్తారు. నేను కూడా ఇప్పుడు 10 రోజులు నేను స్నానం చేయకుండా driving చేస్తాను, బట్టలన్నీ మాసిపోతాయి. ఇప్పుడు నాకు తాగుడు అలవాటే లేదు, నేను తాగినా తాగినా అని చెప్పేసి నా మీద కూడా తాగుడు ముద్ర వేసేస్తారు. ప్రతి ఒక్కరిని అట్నే డ్రైవరు అంటే తాగుతాడు, డ్రైవరు అంటే సిగరెట్లు తాగుతాడు, గుట్కా తింటాడు. వాళ్ళు నిద్రకి తట్టుకోవడం కోసం కొందరు గుట్కాలు ఏదో నవ్వులుతారు, నిద్ర రావద్దని చెప్పేసి. వాళ్ళే దాన్ని నవలి నవిలి నవిలి మింగి హెల్త్ ఖరాబ్ చేసుకుని ఎవరు ఉండదు. కొందరికి అది అలవాటు, అది అంతే. వచ్చేసి బాలాసూర్లోనే ఉన్నాం మనం. ఇంకొక 20 కిలోమీటర్లు 15 కిలోమీటర్లు అయితే మనం బాలాసూర్ మొత్తం దాటేస్తాం. కటక్ వచ్చేసి ఇంకా 160 కిలోమీటర్స్ ఉంది. భువనేశ్వర్, కటక్, ఖుర్దా అవన్నీ దాటేస్తే మనకి రంభాఘాట్ వస్తుంది. రంభాఘాట్ దాటేసుకుంటే మనకి ఏడ కూడా రోడ్డుకి ఇంత డిస్టర్బెన్స్ ఉండదు. ఇక రంభాఘాట్ యువతలనే కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది, రోడ్డు కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి కాబట్టి ఫ్లైఓవర్స్ కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది. దాని తర్వాత మొత్తం అంతా ఇక ఒకటే హైవే. ఇప్పుడు ఇక్కడ రైల్వే ట్రాక్ యువతల ఆర్టీఓ మరి ఇప్పుడు ఉన్నాడా లేదా చూడాలి, చూసుకొని పోవాలి. ఇంకా ఉన్నా ఏముంటుంది, వాళ్ళకి ఎంట్రీ అంటారు, 500 ఎంట్రీ తీసుకుంటారు, పంపిస్తారు. అది ఇక ఆనవాయితీగా అయిపోయింది ఇక అందరికీ. వీటిపైన ఎవరు చేయరు. పొద్దున్న లేస్తే మరి కష్టపడుతుర్రు వీళ్ళు, నిద్ర లేకుండా జర్నీ చేస్తుర్రు. డ్రైవర్లను ఇబ్బంది పెట్టకుండా రూల్స్ తీసుకొద్దాం, డ్రైవర్లకి ఏంది మన రోడ్ల పైన షెల్టర్ ఇద్దాం, వీళ్ళు నిద్ర లేకుండా నడుపుతున్నారు కదా, రోడ్ల మీద పండుకుంటే ఫోన్లు వీళ్ళు పైసలు తీసుకుపోతుర్రు, ఒక షెల్టర్స్ ఇద్దాం, మంచి సేఫ్టీ మెయింటైన్ చేద్దాం, వీళ్ళు డ్రైవర్లు ఇంత దూరం జర్నీ చేస్తారు కదా అక్కడక్కడ అని ఏం లేదు. సేపు డ్రైవర్ల దగ్గర దొబ్బుదాం, లారీ వాళ్ళ దగ్గర దొబ్బుదాం, ట్యాక్సీలు దొబ్బుదాం, టోల్గేట్ల పైసలు దొబ్బుదాం, ఆర్టీఓలో పెట్టి ఆర్టీఓల దగ్గర లంచాలు దొబ్బుదాం, ఈ చేద్దాం అవి చేద్దాం అని ఉంటుంది. కానీ డ్రైవర్ల సేఫ్టీ ఒక్కసారి అన్న ఎవరన్నా ఒకరు చూసిన వాళ్ళు ఉన్నారా? నిన్నే ఉంటాడు ఆర్టీఓ కానీ లేడు. ఈ టైంలో అయినా ఉండడు, పొద్దున్న టైంలో ఉంటాడు, సాయంత్రం టైంలో ఉంటాడు. ఇంకా 5, 5:30 దాటిందంటే ఉండడు. పోవాలి, ఈడ ఏమెత్తేస్తుంది, లబ్బర్ వేస్తారు. గేటు పడితే 5-10 నిమిషాలు ఆగాల్సి వస్తుంది ట్రైన్ మీద దాకా. అందుకని అందరు దమ్మదమ్మ వెళ్ళిపోవాలని చెప్పేసి కట్టుకొట్టుకుంటూ కట్టుకొట్టుకుంటూ ఓవర్టేక్ చేసుకుంటూ వస్తారు. అలా గుబేలు గుబేలు అని ఎత్తేసుకుంటారు. అంటే స్పీడ్ మొత్తం తగ్గిపోయింది. ఇక్కడ లైట్లు వస్తున్నాయి, ఈడీసీ లైట్ వస్తుంది, నాక్స్ లైట్ వస్తుంది. 3 లైట్ వచ్చేది, ఒక లైట్ మాయమైపోయింది. ఒకసారి ఓ లైట్ వస్తుంది, ఒకసారి ఒక లైట్ వస్తుంది, ఒకసారి 2-3 వస్తున్నాయి. ఇది లైట్స్ ప్రాబ్లం ఏందో చూపించుకోవాలి. మనకి నన్ను షోరూమ్ కనపడితే ఆడ ఆపుకొని చూపించుకుందాం, లేదనుకో ఇక తిప్పలు పడుకుంటూ ఇట్లనే పోతూ ఉండాలి. కానీ మైలేజ్ మొత్తం తగ్గిపోతూ ఉంటుంది, స్పీడ్ తగ్గుతుంది, మైలేజ్ తగ్గుతుంది లైట్లు ఉంటే. దీంతో పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది. చూద్దాం రేపు మార్నింగ్ మరి ఏం జరుగుతుంది ఏమని. ఓకే, ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me bye bye, take care, love you all. జై డ్రైవర్.